నేను నిన్న వరలక్ష్మి వ్రతంకి వాయనం ఇవ్వడానికి ఏవేవి పెట్టానో వాయనంలో చూపిస్తాను చూడండి. నేను 9 మందికి వాయనం ఇచ్చాను, అందరికీ ఇలానే పెట్టాను అనమాట. అర డజన్ గాజులు, ఒక 2 అరటిపళ్ళు, ఆకు, చెక్క, పసుపు, కుంకుమ, ఒక బ్లౌజ్ పీస్. అండ్ ఇవన్నీ పెట్టడానికి ఒక చిన్న ప్లేట్స్ లాంటివి తీసుకున్నాను. తునిలో మీకోసం షాప్ ఉంటుంది కదా, అక్కడ తీసుకున్నాను ఇవి. ఇంకా చాలా మంది బ్లౌజ్ కోసం, శారీ కోసం కూడా డీటెయిల్స్ అడిగారు కదా, అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంతకీ ఈ ముగ్గు ఎలా ఉందో చెప్పండి. ఈ ముగ్గు అయితే మా అమ్మ వేశారనమాట. ఈ క్రెడిట్ అంతా మా అమ్మకే వస్తుంది. సో మీరు కమెంట్స్ లో చెప్పండి ఎలా ఉందో. ఇంకా ద్వారానికి బంతిపూల దండ, మామిడి కొమ్మలు అవన్నీ కూడా పెట్టాము. ఏ ఫెస్టివల్ అయినా నేను ముందైతే ఇంటి ముందు ముగ్గు, ద్వారానికి బంతిపూల దండ ఖచ్చితంగా పెడతాను అనమాట. అప్పుడే నాకు నిండుగా కలగా అనిపిస్తుంది. అంటే లక్ష్మీదేవితో కొలుస్తారు కదా, అది ఎంతవరకు కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ద్వారానికి పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయని నేను నమ్ముతాను. ఈసారి అయితే వాయనం 9 మందికే ఇచ్చాను. 9 మంది పైన ఎంత మందికైనా ఇచ్చుకోవచ్చు కదా. నాకు పెళ్ళైన తర్వాత 4వ వరలక్ష్మి వ్రతం ఇది వచ్చింది, కానీ నేను 3 వ్రతాలే చేశాను. చెప్పాను కదా లాస్ట్ ఇయర్ డెలివరీ అయ్యి అమ్మాలింట్లో ఉన్నానని. ఆ ముందు వ్రతాలప్పుడైతే 20 మంది పైన ఇచ్చేదాన్ని వాయనాలు. ఇంకా అమ్మవారికి 9 రకాల ప్రసాదాలు అయితే పెట్టాను, అవేంటో చూడండి. హల్వా, కొమ్ము శనగలు, పులిహోర, దద్దోజనం, ఎర్రనొక ప్రసాదం, గారెలు, బూరెలు, సంపంగ పూలు, ఇంకా గోధుమ పిండితో చేసే బిస్కెట్స్. ఇవి కాక పెసరపప్పు, బెల్లం, పాలు, ద్రాక్షపళ్ళు జ్యూసు, పానకం, స్వీట్స్, పళ్ళు. అమ్మవారికి తాంబూలం అనమాట. చీర, గాజులు అవన్నీ కూడా పెట్టాను. అమ్మకు కూడా ఎవ్రీ ఇయర్ చీర పెడతాను, అదొక చీర. అందుకే అక్కడ 2 చీరలు కనిపిస్తున్నాయి మీకు. అంతే, ఇంక వీడియో. బాయ్.